రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ ulli panta గురించి అయితే మాట్లాడుకుందాం. సో మనకు ఈ ulli panta సాగు చేస్తున్న చాలామంది రైతులు మనల్ని ప్రధానంగా ఇప్పుడు అడుగుతున్న సమస్య ఏంటంటే, ఈ ఉల్లి పంటలో మనకు ఈ అగ్గి తెగులు సమస్య, అలాగే మనకు మజ్జిగ తెగులు సమస్య అనేది ఎక్కువగా ఉంది. సో దీంతో పాటు మనకు ఇంతకుముందు వర్షాలు అనేది కురవడం వల్ల మనకు ఈ కుళ్ళుడు సమస్యలు అనేది కూడా ఎక్కువగా ఉన్నాయని అంటున్నారు. సో చాలామంది మనల్ని మెసేజ్ చేస్తున్నారు, కాల్ చేస్తున్నారు, అలాగే ఫొటోస్ అయితే కూడా పెడుతున్నారు. సో వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్క రైతన్నైతే ఈ సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఈ వీడియోనైతే పూర్తిగా అయితే చూడండి. ఎందుకంటే ఈ వీడియోలో మనకు అలాంటి తెగులు సమస్యలు అనేది వచ్చినప్పుడు ఈ వీడియోలో చెప్పే మందులు అయితే సమర్థవంతంగా అయితే పనిచేస్తాయి. సో డోస్తో అయితే చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్క రైతన్న అయితే వీడియోని మాత్రం పూర్తిగా అయితే చూసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి అన్న. చాలామంది మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్స్ అయితే చేయట్లేదు. సో తప్పకుండా అయితే లైక్ చేసి ఉల్లి సాగు చేస్తున్న రైతులకైతే మన వీడియోని అయితే షేర్ చేయండి. ఈ వీడియోలో నేను బెస్ట్ ఫంగిసైడ్స్ని అయితే తెలియజేస్తాను. సో నేను ఏదో ఒక కంపెనీది చెప్తాను. సో ఆ టెక్నికల్తో ఉన్న మీరు ఏ కంపెనీదైనా మీకు అవైలబుల్గా ఉంటే ఆ కంపెనీలో ప్రోడక్ట్ అయితే వాడుకోండి. సో మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. ప్రధానంగా అయితే మనకు ఈ ఉల్లి తెగులు సమస్యలు అనేది అగ్గి తెగులు అనేది రావడం వల్ల ఈ అగ్గి తెగులు వచ్చిన తర్వాత ఈకలు అనేది కిందకి వంగిపోవడం జరుగుతుంది. సో ఆ విధంగా సమస్యలు ఉన్నప్పుడు, అలాగే మనకు కుళ్ళుడు సమస్య ఉన్నప్పుడు, దానితో పాటు మనకు మజ్జిగ తెగులు అంటే అక్కడక్కడ మన ఉల్లి ఈకలకు అనేది మనకు ఈ మచ్చలు అనేది రావడం జరుగుతుంది. సో అలాంటి తెగులు సమస్యకు సమర్థవంతంగా పనిచేసే బెస్ట్ మందులను అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్రతి ఒక్కరైతే లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ నుంచి నేను కోరుకునేది ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రమే. సో తప్పకుండా అయితే నా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నిన్నటి వీడియోలో ఉల్లి పంటలో మనకు ఈ త్రిప్స్ నియంత్రించడానికి తక్కువ ధరలో అలాగే మనకు ఎక్కువ ధరలో దొరికే ఒక మందులు అయితే చెప్పాను, ఒక 10 వరకు చెప్పాను. సో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఆ వీడియోని అయితే చూడండి, ఉల్లి సాగు చేసేవాళ్ళు. సో మంచి ఇన్ఫర్మేషన్ అయితే అందులో మనం తెలియజేశాము. ఉల్లి నియంత్రణకు దొరికే బెస్ట్ మందులు, వాటిని మించిన మందులు అయితే మనకు త్రిప్స్ నియంత్రించడానికి లేవు. సో వాటిని అయితే తెలుసుకోండి. తర్వాత ఈ వీడియో అయితే తెగులు సమస్య ఉందనుకుంటే ఈ వీడియోని అయితే పూర్తిగా అయితే చూడండి. వీడియోలోకి అయితే వెళ్దాం. తెగులును వచ్చిన పంటను చూపిస్తూ మీకు వాటి గురించి, ప్రోడక్ట్ల గురించి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను.
ulli pantalo మనకు ఈ మజ్జిగ తెగులు సమస్య కానీ, లేకపోతే అగ్గి తెగులు సమస్య కానీ, ఇలాగే మనకు అగ్గి తెగులు సమస్య వచ్చి మనకు ఈకలు అనేది కిందకి వంగిపోవడం జరుగుతుంది. సో ఇలాంటి సమస్యకైతే మనకు తక్కువ ధరలో బెస్ట్ మందుగా అయితే ఈ పిఐ కంపెనీకి చెందిన kitazine అయితే వాడుకోవచ్చు. సో ఇది వాడుకోవడం వల్ల మనకు మంచి ఫలితం అయితే ఉంటుంది. అన్ని రకాల ఫంగిసైడ్స్ని అయితే ఇది కంట్రోల్ చేస్తుంది. సో తక్కువ ధరలో బెస్ట్ మందుగా అయితే చెప్పుకోవచ్చు. ఇందులో మనకు ఇంఫ్రోబెనెపాస్ అనే టెక్నికల్ అయితే ఇందులో ఉండడం జరుగుతుంది. సో దీన్నైనా వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఎకరానికి 250 ml dose ప్రకారంగా అయితే దీన్ని మనం స్ప్రేయింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది కాకపోతే మనము నెక్స్ట్ ప్రోడక్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ BASF కంపెనీకి చెందిన ఈ acrobat అని దొరుకుతుంది. సో మనకు ఇది acrobat వచ్చి మనకు డిమోతిమోర్ఫ్ అనే టెక్నికల్ అయితే ఇందులో ఉండడం జరుగుతుంది. సో దీన్నైనా కూడా మనం వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. దీన్ని మనం ఒక 200 గ్రాములు ఒక ఎకరానికి డోస్ ప్రకారంగా అయితే వాడుకోవాల్సి ఉంటుంది ఈ acrobat అయితే. సో దీన్ని వాడుకోవడం వల్ల మనకు అన్ని రకాల తెగులు సమస్యలు అనేది కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ ఉల్లి పంటలో వచ్చు అన్ని రకాల తెగులు మనకు ఈ ప్రధానంగా ఈ ఉల్లి ఈకలు అనేది మనకు పైన లాస్ట్ నుంచి ఎండుతూ వస్తుంటాయి. సో అలాంటి తెగులు సమస్యలను కూడా ఇది సమర్థవంతంగా అయితే కంట్రోల్ చేస్తుంది acrobat అనేది. సో దీన్నైనా కూడా వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇది కాకపోతే మనకు BASF కంపెనీలో ఈ cabrio top అనేది దొరుకుతుంది. సో మనకు మెటీరియం అలాగే పరాక్లిస్ట్రోబిన్ అనే టెక్నికల్స్ అయితే ఉంటాయి. సో దాన్నైనా కూడా వాడుకోవచ్చు. దీన్ని మనం ఒక ఎకరానికి 600 గ్రాముల డోస్ ప్రకారంగా అయితే వాడుకోవాల్సి ఉంటుంది ఈ cabrio top అయితే. సో acrobat అనేది అవైలబుల్గా ఉంటే acrobat వాడుకోండి, లేకపోతే cabrio top అవైలబుల్గా ఉంటే cabrio top అయినా వాడుకోండి. సో ఈ చెప్పిన డోస్ ప్రకారంగా వాడుకుంటే మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో BASF కంపెనీలో ఈ రెండు ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని వాడుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఉల్లి పంటలో వచ్చు అన్ని తెగులు సమస్యలను సమర్థవంతంగా అయితే 100కు 100% ఈ రెండు ప్రోడక్ట్లు కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. సో ఈ ప్రోడక్ట్ కాకపోతే మనం నెక్స్ట్ ప్రోడక్ట్ తెలుసుకుందాం. నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చి మనకు ఈ BASF కంపెనీకి చెందిన acrobat కంప్లీట్ అని దొరుకుతుంది. సో ఇది కూడా మనకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇది మనం ఇంతకుముందు చెప్పుకున్న acrobat అలాగే క్యాబ్రియో టాపులో ఉన్న టెక్నికల్స్ అయితే రెండు మిక్స్ అయ్యి ఇందులో అయితే ఉండడం జరుగుతుంది. సో మెటీరము అలాగే డిమోతిమోర్ఫ్ అనే టెక్నికల్స్ ఈ acrobat కంప్లీట్లో అయితే ఉండడం జరుగుతుంది. సో దీన్నైనా కూడా వాడుకోండి, మీకు అన్ని రకాల తెగులు సమస్యలు అయితే కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ బాయర్ కంపెనీ చెందిన nativo అని మనకు మార్కెట్లో అయితే లభిస్తుంది. సో ఇది కూడా మనకు అన్ని రకాల ఉల్లి పంటలో మనకు అన్ని రకాల తెగులు సమస్యలు, ప్రధానంగా అయితే మనకు ఈ అగ్గి తెగులు సమస్య కానీ, కుళ్ళుడు సమస్య కానీ, లేకపోతే మనకు ఈ అగ్గి తెగులు సమస్యతో పాటు మనకు చివరి నుంచి ఈ ఉల్లి పంటలో ఈకలు అనేది ఎండుతూ వస్తుంటాయి. సో అలాంటి తెగులు సమస్యకి అలాగే మనకు ఈకలు కింద పడిపోవడం జరుగుతుంది వంగి. సో అలాంటి ఇతర ఏదైనా తెగులు సమస్యలకైనా కూడా ఈ nativo అయితే సమర్థవంతంగా అయితే పనిచేస్తుంది nativo ఇచ్చి. సో వాడాలనుకున్న వాళ్ళు దీన్ని ఒక ఎకరానికి 100 గ్రాముల డోసు ప్రకారంగా అయితే వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఇది కాకపోతే మనకు ఈ డోస్ అనేది nativo అని వచ్చి మనము 100 నుంచి 120 గ్రాముల వరకు కూడా స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు ఒక ఎకరానికి. డోస్ అనేది పెంచి వాడుకుంటే ఇంకా రిజల్ట్ అయితే బాగుంటుంది. దీన్నైనా కూడా మనం వాడుకోండి, మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇదే బాయర్ వాళ్ళది ఈ nativo అనేది మీకు అవైలబుల్గా లేకపోతే బాయర్ వాళ్ళది అసర్బో అని దొరుకుతుంది. సో ఇందులో మనకు ఫ్లూపైరమ్ అలాగే టెబికోనజోల్ అనే రెండు టెక్నికల్స్ అయితే ఉంటాయి. సో దీన్నైనా కూడా మీరు వాడుకోవచ్చు. ఒక ఎకరానికి 200 ml dose ప్రకారంగా అయితే వాడుకోండి. సో ఇది nativo అనేది గ్రాన్యువల్స్ రూపంలో ఉంటుంది. అసర్బో అనేది మనకు లిక్విడ్ రూపంలో అయితే ఉండడం జరుగుతుంది. సో ఇది మీ రెండిట్లో ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని అయితే వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది ఉల్లి పంటలో వచ్చి తెగులు సమస్యకు. సో మరి నేను ఈ వీడియోలో తెగులుకు సంబంధించి మాత్రమే చెప్పడం జరుగుతుంది. మీకు ఈ తెగులు సమస్య కాంబినేషన్లో ఉన్నప్పుడు మీరు ఏదో ఒక ప్రోడక్ట్ని చెప్పిన వాటిలో ఎంచుకున్న తర్వాత వీటి కాంబినేషన్లో త్రిప్స్ సమస్యకైనా కూడా స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. సో ట్యాజ్లాక్ అనేది చాలా బాగుంది, జేటీ అగ్రిటెక్ వాళ్ళది. ట్యాజ్లాక్ అయినా స్ప్రేయింగ్ చేసుకోండి, లేకపోతే ఎఫ్ఎంసీ కంపెనీకి చెందిన మార్షల్ అయితే కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, బయర్ వాళ్ళది జంప్ అయినా కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. సో త్రిప్స్కి సంబంధించి లాస్ట్ వీడియో ఒకటి పెట్టాము, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి, మంచి రిజల్ట్ ఉన్న మందులు మాత్రమే ఆ వీడియోలో అయితే తెలియజేశాము. సో నెక్స్ట్ మనం ఈ ఉల్లి పంటలో వచ్చి తెగులు సమస్యలు నిర్మూలించడానికి మనకు సమర్థవంతంగా పనిచేసే టెక్నికల్స్ నెక్స్ట్ ఏంటో తెలుసుకున్నట్లయితే అదామా కంపెనీకి చెందిన cuatodia అండి. సో మనకు ఈ కస్టోడియాలో కూడా రెండు టెక్నికల్స్ అయితే ఉండడం జరుగుతుంది. ఒకటి వచ్చి మనకు అజాక్సిస్ట్రోబిన్ అనేది మనకు ఇందులో ఉండడం జరుగుతుంది, దాంతోపాటు టెబికోనజోల్ అనేది మనకు ఇందులో ఉండడం జరుగుతుంది. సో మనం ఇప్పుడు ఏం ప్రోడక్ట్లు అయితే చెప్పామో అవి ప్రతిదీ డబల్ కాంబినేషన్ టెక్నికల్స్ ఉన్న మందులనే మీకు తెలియజేయడం జరుగుతుంది. ఒకే ప్రోడక్ట్లో రెండు టెక్నికల్స్ ఉన్న ప్రోడక్ట్లు అయితే మీకు తెలియజేశాను నేనైతే. సో ఇవైతే మనకు ఉల్లి పంటలో ఒకే తెగులు సమస్యకనే కాకుండా ఈ ఉల్లి పంటలో వచ్చి ఇతర ఏ తెగులు సమస్య అయినా, ప్రధానంగా ఫంగిసైడ్ సమస్య అంటేనే వీటిని వాడుకోవచ్చు. ఏ తెగులు సమస్యకైనా మంచి ఫలితం అయితే ఉంటుంది. వీటిని మనం మీరు ulli panta సాగు చేస్తున్నప్పటి నుంచి వీటిని మార్చి మార్చి స్ప్రేయింగ్ చేసుకున్నా కూడా మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది తెగులు సమస్యకైతే. సో ఈ cuatodia అయినా కూడా మీరు వాడుకోవచ్చు, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. దీన్ని మనం ఒక 250 ml ఒక ఎకరానికి డోస్ ప్రకారంగా అయితే వాడుకోండి, మంచి రిజల్ట్ ఉంటుంది. నెక్స్ట్ ప్రోడక్ట్ మనం తెలుసుకున్నట్లయితే మనకు ఈ యూపీఎల్ కంపెనీకి చెందిన 3DM అనేది దొరుకుతుంది. ఇది ఒక బెస్ట్ ఫంగిసైడ్గా అయితే చెప్పుకోవచ్చు. సో ఇందులో మనకు మూడు రకాల టెక్నికల్స్ అనేది ఒకే ప్రోడక్ట్లో అయితే ఉండడం జరుగుతుంది. సో మనకు ఇందులో టెక్నికల్స్ ముందుగా మీకు వివరిస్తాను ఈ 3DMలో వచ్చి. సో ఇందులో అజాక్సిస్ట్రోబిన్ అనేది మనకు ఇందులో ఉంటుంది, టెబికోనజోల్ అనేది మనకు ఇందులో ఉండడం జరుగుతుంది, దీంతో పాటు మనకు మ్యాంకోజెబ్ అనేది మనకు ఇందులో ఉండడం జరుగుతుంది. సో ఈ మూడు టెక్నికల్స్ అనేది మనకు ఉల్లి పంటలో వచ్చు ఎలాంటి తెగులు సమస్యనైనా కంట్రోల్ చేసే టెక్నికల్స్ అయితే ఇందులో ఉండడం జరుగుతుంది. సో దీన్ని స్ప్రేయింగ్ చేయడం వల్ల మనకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. దీన్ని మనం ఒక ఎకరానికి 400 గ్రాముల డోస్ ప్రకారంగా అయితే వాడుకోండి, మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఉధృత ఎక్కువ ఉంటే 500 గ్రాముల వరకు కూడా ఒక ఎకరానికి స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు, మంచి ఫలితం అయితే ఉంటుంది. ఈ 3DM అనేది మీకు అవైలబుల్గా ఉంది అనుకున్న వాళ్ళు 3DM అయినా కూడా వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడు చెప్పిన వాటిలో మీకు త్రిప్స్ సమస్య ఉంటే ఈ త్రిప్స్ సమస్యకు వీటి కాంబినేషన్లో అయితే వాడుకోవచ్చు. సో ఇప్పుడు చెప్పిన ప్రతి ప్రోడక్ట్ కూడా మనకు ఉల్లి పంటలో వచ్చు అన్ని రకాల తెగులు సమస్య, వేరుకుళ్ళ సమస్య కానీ, కాండంకుళ్ళ సమస్య కానీ, అలాగే అగ్గి తెగులు, మజ్జిగ తెగులు సమస్యలను కూడా సమర్థవంతంగా అయితే కంట్రోల్ చేస్తాయి. ఇది అన్ని రకాల ఫంగిసైడ్స్ని అయితే కంట్రోల్ చేస్తాయి. వీటి కాంబినేషన్లో మీకు పురుగు సమస్య ఉంటే కూడా పురుగు కాంబినేషన్ కూడా దీన్ని వాడుకోవచ్చు, మంచి ఫలితం అయితే ఉండడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి తోటి రైతులకైతే మన వీడియోని అయితే షేర్ చేయండి. Thank you for watching.